సో ఇగో ఎదురు బొంగులు ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ అయితే బొంగులో.
Rotis with chicken curry.
Okay friends, ఫైనల్గా అయితే బొంగులో బిర్యానీ. హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోనైతే మేమైతే బొంగులో చికెన్ అయితే చేయబోతున్నాం. సో వాటి కోసమని మేమైతే బొంగుల కోసమని ఎదుగుతున్నాం. సో రెండు ఫ్రెండ్స్, నేను మేమైతే బొంగులు తీసుకుని అయితే మేమైతే మౌంటైన్ మీదకి అయితే వెళ్తున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మనమైతే బొంగులకైతే వెళ్ళిపోదాం. రెండు ఫ్రెండ్స్, అదిగో ఎదురు బొంగులు కనిపించాయి మీకు. ఓకే రండి. ఇదిగో ఫైనల్గా అయితే మాకైతే ఎదురు బొంగులు అయితే కనిపించాయి. అదిగో ఎదురు బొంగులు. సో మేమైతే ఇవి అయితే వీటిలోనే బొంగులో చికెన్ అయితే చేయబోతున్నాం. సో ఇప్పుడైతే మేము నరకాలి. సో ఇక్కడైతే చాలా ఎక్కువగా ఉన్నాయి, కిందకైతే దిగాలి, చిల్లగా ఉంది. సో ఫైనల్గా అయితే మేమైతే ఎదురు బొంగులు అయితే కనుక్కున్నాం. సో మీరు మీద చూసుకుంటే సో చాలా పెద్దగా ఉన్నాయి ఎదురు బొంగులు. సో అవి నరకాలి. సో ఫైనల్గా అయితే ఎదురు బొంగు అయితే నరకడం అయితే జరిగింది. సో దీంట్లోనే మేము బొంగులో చికెన్ అయితే చేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్.
బొంగు అయితే నరికొస్తాం. సో bamboo chicken అయితే చేయబోతున్నాం. సో ఇప్పుడైతే దీన్ని మౌంటైన్ మీదకి అయితే పట్టుకెళ్ళాలి. సో మేము అక్కడే ప్రిపేర్ చేయబోతున్నాం ఈ bamboo chicken, ఈ బొంగులో చికెన్. సో దీనికోసమే మేము ఇందాక నుంచి అయితే ఎదుగుతున్నాం. సో ఫైనల్గా అయితే మాకు దొరికింది. సో దీన్ని అయితే పట్టుకెళ్ళిపోతాం మౌంటైన్ దగ్గరికి. రండి ఫ్రెండ్స్. బొంగు బొంగులో చికెన్కి బొంగు అయితే రెడీ అయింది. సో ఇప్పుడైతే దీంట్లో వండబోతున్నాం చూడండి ఫ్రెండ్స్. సో మొత్తం కట్ చేసి పారేసిన తర్వాత మాకు మిగిలేది మూడు బొంగులు అయితే మిగిలాయి చూసుకుంటా. సో వీటిలోనైతే చికెన్ అయితే వండబోతున్నాం చూడండి, ఒక పెద్ద మిసైల్ లాగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బొంగులు అయితే కట్ చేస్తాం. సో ఇంకా చికెన్ వండడం అయితే ఉంది. సో ఇగో ఎదురు బొంగులు చూసుకోండి.
సో బిర్యానీ ఆకులు, బిర్యానీ సామాన్లు. సో బిర్యానీకి కావాల్సిన బియ్యం అయితే రెడీ చేసాం. ఇప్పుడైతే బొంగులు వేస్తున్నాం. సో నీళ్ళు అయితే పోసుకోవాలి. సో ఉప్పు అయితే తగినంత కావాల్సినంత తీసుకుంటే సరిపోద్ది. ఓకే, అయితే దీంట్లో అయితే బిర్యానీకి కావాల్సినవన్నీ పెట్టేసుకున్నాం. సో ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్కి బొంగులో చికెన్కి అయితే ఏర్పాటు చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ అయితే బొంగులోకి అయితే వేసుకున్నాం.
దాంట్లోనే బొంగులో బిర్యాని, ఒక దాంట్లోనే బొంగులో చికెన్ అయితే చేయబోతున్నా. వెళ్ళి బొంగులే నరుక్కుని వచ్చి మొత్తం ఒక ప్లానింగ్ తోటి అయితే బొంగులో చికెన్ అయితే చేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మొత్తం అంతా ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడైతే దీన్ని వండడం ఉంది. రండి ఫ్రెండ్స్, బొంగులో చికెన్, బొంగులో బిర్యాని. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బొంగులో బిర్యాని, బొంగులో చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో తినడం ఉంది. సో బొంగులో మజ్జిగ, దీంట్లో అయితే మజ్జిగ కలిపాం. ఇప్పుడైతే టేస్ట్ అయితే మన అరకులోనూ ఉంటుంది కదా, ఆ టేస్ట్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఫ్లేవర్ కూడా చాలా స్మోక్ టైప్లో అయితే వచ్చింది, చాలా బాగుంది. సో మీరు కూడా ఇలాగైతే ట్రై చేయండి ఒకసారి బొంగులో బిర్యానీ. Okay friends.